మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మల్కాజ్గిరి పార్లమెంటు ఎంపీ సీటుపై ఆ విద్యా సంస్థల అధిపతికి ధీమా వచ్చేసిందా? నియోజకవర్గాల్లో ఒక్కొక్క బలమైన నేతలను తమ వైపుకు తిప్పుకుంటున్నారా? ఆధ్యాత్మిక భావాలతో పార్టీ పెద్దలను ఆకట్టుకుంటున్నారా? మల్క కొమరయ్య తమ ఎంపీ అభ్యర్థి అంటూ శ్రీ గణేష్ పలకడం వెనక అంతరార్థం ఏమిటి? ఎంపీ సీటుపై మల్క కొమరయ్య ఏమంటున్నారు? స్పీడు పెంచిన మల్క కొమరయ్య ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. మొన్నటి వరకు పల్లవి గ్రూప్స్ విద్యా సంస్థల అధిపతిగా పరిచయం ఉన్న మల్క కొమరయ్య రాజకీయాల్లో అరంగేట్రం చేశారు. రోజుకో కార్యక్రమంలో పార్టీ అధిష్టాన పెద్దలను మల్కా కొమరయ్య ఆకట్టుకున్నారు. మొన్న సీతారాముల కళ్యాణం నిర్వహించిన అతిరథ మహారథుల ఆహ్వానాలతో తన ప్రత్యేకతను చాటుకున్న కొమరయ్య మరో అడుగు ముందుకేసి హిందుత్వ భావాలు పెంపొందేలా, అయోధ్య రామమందిర చరిత్రను చాటి చెప్పేలా హనుమాన్ సినిమాను వీక్షించేందుకు థియేటర్లను బుక్ చేస్తూ ఉచితంగా టికెట్లను అందించి ఆధ్యాత్మిక భావాలతో ముందుకు సాగుతున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్పై మల్కా కొమరయ్య గురిపెట్టారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును పార్టీలో ఎంతమంది ఆశిస్తున్నారని, అందులో తాను ఒకడినని, పార్టీ నిర్ణయం ఎలా ఉంటుందో వేచి చూడాలంటూ మల్కా కొమరయ్య తన మనసులో మాట చెప్పారు.
అది మనం ప్రయత్నం చేస్తున్నాము. అది పార్టీ డిసైడ్ చేస్తుంది. పార్టీ ఎవరికి డిసైడ్ చేస్తే వాళ్ళకు మనందరము బీజేపీ పార్టీలో ఇండివిజువల్స్ ఏముండవు. పార్టీ ఏ విధంగా ఎవరికి డిసైడ్ చేస్తే వాళ్ళు వాళ్ళకు ఫుల్ సపోర్ట్ చేస్తారు.
ఇంతవరకు ఎవరి మీద ఎవరి దగ్గర మీ బయోడేటా అందజేశారా?
చాలా మంది చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో నేను ఒకరిని.
సికింద్రాబాద్ అంజలి థియేటర్లో ఆదివారం హనుమాన్ సినిమా ప్రత్యేక షోను ఏర్పాటు చేశారు. నిరుపేద బస్తీలలో చిన్నారులకు ఉచితంగా టికెట్లను అందించి సినిమా చూసే అవకాశాన్ని కల్పించారు. థియేటర్ మొత్తం కొమరయ్య బుక్ చేసి విద్యార్థులతో పాటు పలువురికి టికెట్లను ఉచితంగా అందజేసి వారితో కలిసి సినిమాను వీక్షించారు. శ్రీరామనామ స్మరణతో హనుమాన్ చాలీసా పఠనంతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. మల్క కొమరయ్య కలిసి కంటోన్మెంట్ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ హనుమాన్ సినిమాను వీక్షించారు. సంక్రాంతిని పురస్కరించుకుని హనుమాన్ సినిమా చూసేందుకు ఎంతో మందికి అవకాశం కల్పించిన కొమరయ్యను శ్రీ గణేష్ అభినందించారు. కాబోయే ఎంపీ అభ్యర్థి మల్కా కొమరయ్య అంటూ శ్రీ గణేష్ తెలిపారు.
ఈరోజు భోగి సందర్భంగా హనుమాన్ పిక్చర్ని ఈ ఆంజనేయ థియేటర్లో మన ఎంపీ క్యాండిడేట్గా ఉన్న కొమరయ్య గారితో చూడడం అయింది. మొత్తం మన కంటోన్మెంటు పార్లమెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఫుల్గా ఈ థియేటర్ బుక్ చేసుకొని చూడడం జరిగింది. మన సంస్కృతి సాంప్రదాయం, మన హిందుత్వం గురించి తెలిపి చాటడానికి
ఓవైపు ఆధ్యాత్మిక భావాలను పెంపొందిస్తూనే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో బలమైన అభ్యర్థులను చేరదీస్తూ మల్క కొమరయ్య ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగే ఆలోచనలో ఉన్న మల్క కొమరయ్య మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల వారీగా ముఖ్య నేతలపై దృష్టి పెట్టారు. ఒక్కొక్కరితో సమావేశమవుతూ సీటు వస్తే తనకు మద్దతు నిలవాలని కోరుతున్నారు. సీటు కొరకు కొమరయ్య ప్రయత్నాలను ముమ్మరం చేశారు.
మెయిన్ thank you చెప్పాలంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్ సార్కి చెప్పాలి. Thank you so much మా మాకు సినిమా చూపించినందుకు.
మల్కాజ్గిరి పార్లమెంట్ సీటుపై ఇప్పటికే పలువురు సీనియర్ నేతలు గురిపెట్టారు. సీనియర్ నాయకులతో పాటు విద్యా సంస్థల అధిపతి అయిన మల్క కొమరయ్య మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్నారు. వేలాది మంది విద్యార్థులు తమ విద్యా సంస్థల్లో చదువుకున్న వారే ఉండడంతో సీటు వస్తే గెలుపు సైతం తేలిగ్గా ఉంటుందని, అందులోనూ మోదీ ప్రభంజనం కొనసాగుతుండటంతో సీటుపై నేతలు గట్టి ప్రయత్నాల్లో ఉన్నారు. మరి అదృష్టం ఎవరిని వరిస్తుందో మరికొన్ని రోజులు వేచి చూడాలి. డైనమిక్ నాయకురాలు కంటోన్మెంట్ అభివృద్ధికై నిరంతరం పాటుపడుతూ దివంగత ఎమ్మెల్యే సాయన్న ఆశయాలను నెరవేర్చాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గారికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. కంటోన్మెంట్ నాలుగో వార్డు ప్రజలకు, హ్యాపీ టీం సభ్యులకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ ఏఎల్ ఆనంద్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, హ్యాపీ టీం సభ్యులు, లక్ష్మీ నగర్. ఆయన శిష్యులందరి ఆశలు ఆయనపైనే. ఎన్నికల్లో ఓడినా పార్టీలో బలమైన నేతగా ఆయన ఉండగా కంటోన్మెంట్లో చక్రం తిప్పగలరన్న నమ్మకం వారిదే. మల్కాజ్గిరి టు కంటోన్మెంట్లో గట్టి పట్టున్న నేతగా ఆయన ఉండగా ఆయన శిష్యగణం అంతా ఆయన మీదే ఆశలు పెట్టుకున్నారు. కయ్యానికి సై అనే ప్రాంతంలో ఆయన ఎంట్రీ అందరినీ ఆశ్చర్యపరచగా, నమ్ముకున్న తన శిష్యులకు తాను ఎల్లప్పుడూ అండగానే ఉంటానన్న నమ్మకాన్ని కలిగిస్తూ పిలిచిన వెంటనే కార్యక్రమానికి హాజరై సందడి చేయగా ఆయన రాక ఆయన శిష్యుల్లో కొత్త ఉత్సాహాన్ని అందించింది. కంటోన్మెంట్లో ఆయన ఎంట్రీతో ప్రస్తుత కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో పెనుమార్పులు జరగనుండగా ఆయన ఎంట్రీతో తమకు అవకాశం వస్తుందన్న ఆశతో ఎదురు చూస్తున్నారు ఆయన బలగం. కంటోన్మెంట్లో మైనంపల్లి ఎంట్రీకి అసలు కారణం ఏమిటి? ఆయన శిష్యులకు న్యాయం చేస్తారా? Watch focus. Boinpally ఇలాకా ఇక్కడ అతిరథ మహారథులైన గులాబీ నేతలతో మొదలుకొని మైనంపల్లికి ప్రత్యర్థులు సైతం ఇక్కడే ఉన్నారు. ఈ ప్రాంతంలో అడుగుపెట్టడం అంటే ప్రత్యర్థి పార్టీ నేతలకు జలకిచ్చినంత కాగా, అలాంటి ఇలాకలు అలా ఆహ్వానం అందిన వెంటనే ఇలా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వాలిపోయారు. మైనంపల్లికి అంటూ అభిమానులు, శిష్యులు కంటోన్మెంట్లో భారీగానే ఉండగా కొందరు నేతలు ఆయనపై ఆశతో ఈసారి ప్రభుత్వంలో ఉన్న పార్టీకి తమకేదైనా అవకాశం ఇస్తారని ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే పలువురు తమ అభ్యర్థులను మైనంపల్లి చెవిలో వేసేగా ఉదయాన్నే కంటోన్మెంట్లో ఆయన ఎంట్రీ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
కంటోన్మెంట్ బోయిన్పల్లి న్యూ సిటీ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస చివరి రోజు పూజా కార్యక్రమంలో మైనంపల్లి హనుమంతరావు పాల్గొన్నారు. స్థానిక నాయకులు మైనంపల్లి శిష్యుల్లో ఒకరైన నరేష్ లీడర్ బాబు ఆహ్వానంతో ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలోనే పలుమార్లు ఆలయంలో వేడుకలకు మైనంపల్లి హాజరు కాగా ఈసారి ఆయన వస్తున్నారనగానే స్థానిక నేతలంతా అక్కడికి తరలివచ్చారు. ఆలయ వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనగా బోర్డు మాజీ వీపీ జంపనతో పాటు అతిథులుగా వచ్చిన నేతలకు పూలమాలలు వేసి స్వామివారి తీర్థప్రసాదాలను ఆలయ పండితులు అందజేశారు. కాసేపు నరేష్ లీడర్ బాబు కుటుంబీకులతో ముచ్చటించడంతో పాటు అనంతరం తీర్థప్రసాదాలను అందుకొని పండుగ రోజున తనకు ఆ భగవంతుని దర్శన భాగ్యం కలిగించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో అరవింద్, రవి, సన్నీ, మున్నో, ఇమ్రాన్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం బోయిన్పల్లి మార్కెట్ చైర్మన్ హారిక ఆనంద్ బాబు నేతృత్వంలో పలు కార్యక్రమంలో అతిథిగా మైనంపల్లి పాల్గొన్నారు. ఆనంద్ బాబు కోరిక మేరకు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని చిన్నారులకు గాలిపటాలను అందించారు. చుట్టుపక్కల ఉన్న చిన్నారులు కైట్స్ అందుకోవడానికి తరలిరాగా అందరికీ సరిపడ పతంగులను మైనంపల్లి అందించారు. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలపడంతో పాటు చిన్నారుల కోసం గాలిపటాలను అందించిన ఆనంద్ బాబును అభినందించారు. అనంతరం కార్లపై భారత్ జోడో న్యాయయాత్ర స్టిక్కర్లను కార్లకు అతికించడంతో పాటు రాహుల్ గాంధీ యాత్రలో ప్రత్యర్థులు హడలిపోతున్నారంటూ తెలియజేశారు. కంటోన్మెంట్లో పలు నామినేటెడ్ పోస్టుల ఎంపికలో మైనంపల్లి కీలకంగా మారనున్న తరుణంలో ఆయనకు కంటోన్మెంట్లో పట్టు ఉండడంతో పాటు ఎంపీ బరిలో నిలిచే అవకాశాలు కూడా ఉండడంతో ప్రతి ఆహ్వానంలో వారి కోరిక మేరకు హాజరవుతుండగా నమ్ముకున్న ఆయన శిష్యులకు తప్పన ఈసారి న్యాయం జరిగే నామినేటెడ్ పోస్టులు వస్తాయని ఆశిస్తున్నారు ఆయన అభిమానులు. బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ మీ జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ భోగి భోగభాగ్యాలతో సంక్రాంతి సిరి సంపదలతో కనుమ కనువిందుగా జరుపుకోవాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న వారు బిఎన్ శ్రీనివాస్, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్. కండ్లకు రెబాన్ కూలింగ్ గ్లాస్, ఒంటిపై తెల్లటి ఖద్దరు బట్టలు, చేతిలో మాంజాతో ఉన్న చరకు, ఆకాశంలో ఎగురుతున్న గాలిపటాన్ని చూస్తూ మాజీ మంత్రివర్యులు పండగ రోజున తన అనుచర వర్గంతో కలిసి ఎంజాయ్ చేశారు. ట్యాంక్ బండ్ ఒడ్డున చల్లటి గాలి వీస్తుంటే ఆ గాలిలో ఎగురుతున్న గాలిపటాలను చూస్తూ సంబరపడడంతో పాటు నేడు కొత్త లుక్తో హీరోను తలపించేలా ఆయన ఎంట్రీ అందరినీ ఆశ్చర్యపరగా ఎంజాయ్మెంట్ అంటే ఇది అంటూ కైట్స్ ఎగురవేస్తూ పీపుల్ ప్లాజా వద్ద మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సందడి చేశారు.
సనత్నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ నేడు కొత్త లుక్ లో పీపుల్ ప్లాజా వద్ద ఎంట్రీ ఇచ్చారు. తన ఖరీదైన కారులో తలసాని ఎంట్రీ ఇవ్వగానే ఆయన అనుచర వర్గం ఘన స్వాగతం పలకగా మరో ఆలోచన లేకుండా నేరుగా గాలిపటాల వద్దకు వెళ్లి చిన్న పిల్లల్లా మారి గాలిపటాన్ని ఎగరవేసేందుకు తన చేతిలో ఉన్న విద్యను బయటకు తీశారు. ఆయనతో తోటి నేతలు గాలిపటం పట్టుకుని ఎగరవేస్తుంటే ఆయన చెరుకు పట్టి గాలిపటాన్ని గాలో విహరించేందుకు ప్రయత్నించే ప్రయత్నాలు చేశారు. చివరికి అనుకున్నది సాధించగా ఇక ఆకాశ మార్గంలో ప్రయాణం సాగిస్తున్న తన గాలిపటాన్ని చూసి మురిసిపోయారు. ఇక ఇలా మొదలైన ఎంజాయ్మెంట్ లో గతనాటి నాటుకోడి కూర, భోగి సంబరం విశేషాలను తెలియజేస్తూ తలసాని మురిసిపోయారు. సంక్రాంతి అంటే ప్రతి ఇంట నాటుకోడి కూర, పిండి వంటలతో పాటు గంగరత్తుల విన్యాసాలతో ప్రతి ఇంటి ముందు ముగ్గుల హరివిల్లులు వెలువరిస్తాయని, అంతటి గుర్తింపు సంక్రాంతి పండుగకుందని తలసాని తెలియజేశారు. దేశంలో ఎక్కడా లేనన్ని పండుగలు మన సంస్కృతిలో ఉన్నాయని, ప్రతి పండుగ కలిసికట్టుగా చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఇలాంటి సాంప్రదాయాన్ని భావితరాలు కూడా కొనసాగించాలని ఆశిస్తున్నట్లు ఆయన తెలిపారు. తలసాని వెంట ఆయన సోదరుడు తలసాని స్కైలాబ్ యాదవ్, సీనియర్ నాయకులు అత్తిని అరుణా శ్రీనివాస్ గౌడ్, శ్రీహరి, శైలేందర్, నాగేందర్, బాబురావు, ఆనంద్ పాటిల్, అరుణ్ భట్, అరీఫ్ సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
పిల్లలకు మన పండుగల గురించి చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పీపుల్ ప్లాజా వద్ద తలసాని సందడి చేయగా పండుగ విశిష్టతను తెలుపుతూ ఆయన అందించిన స్పీచ్ కు అందరూ ఫిదా కాగా కైట్ ఫెస్టివల్ చూడడానికి వచ్చిన వారంతా ఆయనతో ఫోటోలు దిగేందుకు పోటీ పడితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు తలసాని శ్రీనివాస్ యాదవ్. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ ఇంటిలో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలతో విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సంవత్సరంలో మీరు చేపట్టిన పనులన్నీ విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు S Venkat, Congress party senior నాయకుడు, కంటోన్మెంట్.
మొన్నటి వరకు ఎమ్మెల్యే, అనంతరం ఆయన కుమారులు, ఇప్పుడు ఆయన కోడళ్లు. ఎవరు ఎంత బిజీగా ఉన్నా ఎవరో ఒకరు హాజరై ఆహ్వానం అందిన చోట వారి గుర్తింపును పదిలం చేస్తున్నారు. బిజీ షెడ్యూల్తో మామ రాలేకపోతే అతిథిగా అందిన ఆహ్వానంకు ఆయన కోడళ్లు న్యాయం చేసి మామ స్థానంలో మేము అతిథిగా వచ్చామంటూ సంఘం ప్రతినిధుల్లో కొత్త ఉత్సాహం నింపారు. సికింద్రాబాద్ అడ్డగుట్టలోని బోయా బస్తీలో గంగపుత్రం సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాల్సిందిగా ఎమ్మెల్యే పద్మారావుకు ఆహ్వానం అందించారు. మహిళల పండుగ కావడంతో ఆయన కోడళ్లు తీగుళ్ల శిల్పా రామేశ్వర్కు కూడా ఆహ్వానం అందించారు. బిజీ షెడ్యూల్తో మామ రాలేకపోయినా ఆహ్వానం అందుకున్న శిల్పారామేశ్వర్ మాత్రం కార్యక్రమంలో పాల్గొని గంగపుత్ర సంఘం ప్రతినిధుల్లో ఉత్సాహం నింపారు. తీగుళ్ల కుటుంబం సికింద్రాబాద్ ప్రజానీకానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని చెప్పారు. ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమం నిర్వహించిన గంగపుత్ర సంఘం ప్రతినిధులను అభినందించారు.
అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ ఏర్పాట్లలో సికింద్రాబాద్ కంటోన్మెంట్కు ఎన్నో ప్రాధాన్యతలు దక్కుతున్నాయి. స్వామివారి కార్యక్రమంలో కంటోన్మెంట్కు చెందిన పలువురు భాగస్వాములు అవుతున్నారు. రాములవారి ఆలయానికి కంటోన్మెంట్ అనురాధ టింబర్ డిపో తలుపులను తయారు చేస్తుండగా బోయినపల్లికి చెందిన మరో కళాకారుడు స్వామివారి పాదుకలను తయారు చేస్తున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డుకు చెందిన శ్రీరామ క్యాటరింగ్ సర్వీసెస్ కు లడ్డూ తయారు చేసే అదృష్టం దక్కింది. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా రామందిర భూమి పూజ ప్రారంభం నాటి నుంచి ప్రతిష్ఠ నాటికి పన్నెండు వందల అరవై ఐదు రోజులు అవుతున్నందున పన్నెండు వందల అరవై ఐదు కేజీల లడ్డూ తయారు చేసి రామమందిర ఆలయ ట్రస్ట్ వారికి అప్పగించే బాధ్యతలను శ్రీరామ్ క్యాటరింగ్స్ నిర్వాహకుడు నాగభూషణ్ రెడ్డికి అప్పగించారు. స్వామివారి కార్యక్రమంలో తమకు అవకాశం కల్పించాలని నాగభూషణ్ రెడ్డి అయోధ్య రామ మందిర ఆలయ ట్రస్టుకు విన్నవించుకున్నారు. పన్నెండు వందల అరవై ఐదు కేజీల లడ్డూను ఈ నెల ఇరవై రెండున ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామివారికి నైవేద్యంగా సమర్పించేందుకు నాగభూషణ్ టీం సభ్యులు సన్నద్ధమవుతున్నారు. ఆదివారం లడ్డూ తయారీ పనులు ప్రారంభమైనట్లు నాగభూషణ్ రెడ్డి తెలిపారు. స్వామివారి లడ్డు తయారు చేయడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు నాగభూషణ్ తెలిపారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత గారికి, బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపాలని ఆ భగవంతుని వేడుకుంటూ సంక్రాంతి పండుగను ప్రజలంతా ఆనందోత్సవాల్లో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శేఖర్ ముదిరాజ్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త.
భోగి పండుగ కొత్త జీవితాలకు శుభారంభాన్ని ఇవ్వాలంటూ భోగి మంటలు వేసి అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ తెలిపారు. భోగి పండుగ అనగానే పురస్కరించుకుని న్యూ సిటీ కాలనీలోని తన నివాసంలో వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాలనీ వాసులంతా ఒకచోట చేరి తన కుటుంబ సభ్యులతో కలిసి వేడుకలకు సిద్ధం చేయగా న్యూ సిటీ కాలనీ చౌరస్తాలో భోగి మంటలను ఏర్పాటు చేశారు. కాలనీ వాసులంతా ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా కాగా తన సతీమణి విద్యావతితో పాటు కుటుంబ సభ్యులతో కలిసి భోగి మంటల చుట్టూ పాటలు పాడుతూ ఆటలాడుతూ కాలనీ వాసులు సందడి చేశారు. గత ఏడాది ఎలా ఉన్నా ప్రస్తుత ఏడాది అందరికీ కలిసి రావాలన్న ఉద్దేశంతో భోగి మంటల కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, నిజమైన భోగి పండుగను తమ కాలనీవాసులతో కలిసి నిర్వహించుకోవటం ఆనందంగా ఉందని జంపన్న ప్రతాప్ అన్నారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో బోర్డు మాజీ వీపీ జంపన్న పాల్గొన్నారు. అతిథులుగా వచ్చిన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లితో పాటు పలువురు నేతలకు ఘనస్వాగతం పలికారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఘనంగా సన్మానించారు. బీజేపీ నేత శ్రీ గణేష్ ఉత్సాహంగా పతంగులు ఎగరేస్తూ సంక్రాంతి పండుగ ఎంజాయ్ చేశారు. ఉదయం నుండే పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ భోగి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో జరిగిన కైట్ ఫెస్టివల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. కిషన్ రెడ్డిని శాలువాతో సత్కరించి స్వీట్ బాక్స్ అందించి శుభాకాంక్షలను తెలిపారు. ఎంపీ లక్ష్మణ్ సత్కరించి స్వీట్ బాక్స్ అందజేశారు. అనంతరం నక్లేస్ రోడ్లో జరిగిన కైట్ ఫెస్టివల్లో శ్రీ గణేష్ పాల్గొన్నారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తో కలిసి పతంగులు ఎగరవేస్తూ సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఆకాశంలో పతంగులు ఎగరేస్తూ పెంచీలు వేస్తూ కైట్ ఫెస్టివల్లో శ్రీ గణేష్ ఎంజాయ్ చేశారు.
కంటోన్మెంట్ నాయకులంతా ఆంధ్రప్రదేశ్లో తలుక్కుమన్నారు. ఓ చేతిలో కోడి పుంజులను పట్టుకుని తెగ సంబరపడిపోతున్నారు. పందెంలో గెలిచిన కోడితో ఫోటోలు దిగుతూ సంక్రాంతి వేడుకలను అట్టహాసంగా కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతలు జరుపుకున్నారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త శేఖర్ ముదిరాజులో ఆంధ్రప్రదేశ్లోని భీమవరంలో జరిగే సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానికంగా జరిగే కోడి పందాలను వీక్షిస్తూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు.
దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె లాస్యనందిత గెలుపులో కష్టపడిన తన టీం సభ్యులను Boinapalli market yard vice chairman Chintala Venugopal Reddy మొక్కులు తీర్చుకునేందుకు తీర్థయాత్రలకు తీసుకువెళ్లారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత గెలుపు కోసం కృషి చేసిన ఎనిమిదో వార్డుకు చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు సంక్రాంతి పండుగ సందర్భంగా తీర్థయాత్రల బాట పట్టారు. వేణుగోపాల్ రెడ్డి సారథ్యంలో బోర్డు మాజీ సభ్యుడు లోకనాథంతో పాటు పలువురు సీనియర్ నాయకులు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం చిన్న తిరుపతి దేవస్థానంలో పూజలు నిర్వహించారు. అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు. తీర్థయాత్రల అనంతరం ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పర్వదినాన జరిగే వేడుకలు చూస్తూ ఎంజాయ్ చేశారు. సీనియర్ నాయకులు అనిల్ గౌడ్, నాగేష్ యాదవ్, శ్రీధర్ రెడ్డితో పాటు పలువురు ఉన్నారు. లాస్యనందిత భారీ మెజార్టీతో గెలుపొందాలని భగవంతుని వేడుకోవటం జరిగిందని, మొక్కులు తీర్చుకోవటంలో భాగంగా దైవ దర్శనాలకు వెళ్లటం జరిగిందని వేణుగోపాల్ రెడ్డి చెప్పారు. అంతేకాదు, లాస్యనందిత గెలుపు కోసం పనిచేసిన తన టీం సభ్యులను తీర్థయాత్రలకు తీసుకువెళ్లటం జరిగిందన్నారు వేణుగోపాల్ రెడ్డి. కంటోన్మెంట్ నాయకుల చేతుల్లో పందెం కోళ్లు దర్శనమిచ్చాయి. సంక్రాంతి పండుగను ఎంజాయ్ చేసేందుకు నాయకులు ఆంధ్రప్రదేశ్కు తరలి వెళ్లారు. కోళ్ల పందెంలో పాల్గొంటూ కాయ్ రాజా కాయ్ అంటూ నాయకులు తెగ ఎంజాయ్ చేశారు. జీఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత సుబ్బారావు ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ ఒకటో వార్డుకు చెందిన బీఆర్ఎస్ యూత్ నాయకుడు మేకల రాజేష్ ఆధ్వర్యంలో ఆయన టీం సభ్యులు ఆంధ్రాలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. పందెంలో పాల్గొనే కోడిపుంజులు పట్టుకుని నేతలంతా ఎంజాయ్ చేశారు. దినేష్, కడిగొండ బెన్ జాన్సన్, విన్ను, చారి, నిఖిల్, మణిదీప్, తరుణ్ తదితరులు ఆంధ్రాలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు.
కార్పొరేటర్ కొంతం దీపికా నివాసంలో సంక్రాంతి పండుగ సందడి నెలకొంది. సంక్రాంతిని పురస్కరించుకుని తన నివాసంలో వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఇంటి వాకిళ్ల ముందు రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెలమను ఏర్పాటు చేసి పండుగ జరుపుకున్నారు. ప్యారెడ్ గ్రౌండ్లో జరిగిన కైట్ ఫెస్టివల్ వేడుకల్లో పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి స్వీట్లు అందజేసి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలను కొంతం దీపికా నరేష్ తెలిపారు. అనంతరం పీపుల్ ప్లాజా వద్ద జరిగిన కైట్ ఫెస్టివల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. భర్త నరేష్ పతంగిని ఎగిరవేయగా భార్య దీపిక చెరకు పట్టి పతంగులను ఎగురవేస్తూ సరదాగా గడిపారు. అనంతరం మోండా డివిజన్లోని చెన్నకేశవ స్వామి దేవాలయంలో గోదాదేవి కళ్యాణ మహోత్సవంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
దేవాలయాల పరిశుభ్రతలో భాగంగా ఆలయాలను శుభ్రపరిచే పనిలో బీజేపీ నాయకులు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ బోయినపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దేవాలయ పరిశుభ్రతలో పెద్ద ఎత్తున బీజేపీ నేతలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకుడు మురళీధర్ రావు కార్యక్రమానికి హాజరయ్యారు. అతిథిగా హాజరైన ఆయనకు స్వామివారి ప్రత్యేక ప్రార్థనల అనంతరం తీర్థప్రసాదాలను వేద పండితులు అందించారు. శాలువ కప్పి వార్డాధ్యక్షుడు భట్టు శంకర్ ఘనంగా సన్మానించారు. అనంతరం ఆలయ పరిసరాలను శుభ్రపరచడంతో పాటు ప్రతి ఒక్కరూ శుభ్రతలో భాగస్వాములు కావాలంటూ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో శంకర్, రాయల్ కుమార్, శ్రీరాములు యాదవ్, వెంకటాచారితో పాటు పలువురు పాల్గొన్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని కొత్త సంవత్సరంలో అంతా మంచి జరగాలని కోరుకుంటూ బీజేపీ నాయకురాలు Nagineni Saritha B J P cantonment contested M L A Shri Ganesh ను కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. శాలువాతో సత్కరించి స్వీట్ బాక్స్ ను అందించారు. పికెట్లోని బీజేపీ కార్యాలయంలో నాగినేని సరిత శ్రీ గణేష్ ను ఆదివారం కలిశారు. సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని కోరారు. తన టీం సభ్యులతో కలిసి నాగినేని సరిత శ్రీ గణేష్ ను కలిసి సత్కరించారు. ఈ నెల ఇరవై రెండున జరిగే అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా కంటోన్మెంట్ ఏడో వార్డులోని లాల్ బజార్ హనుమాన్ దేవాలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా శ్రీ గణేష్ ను ఆహ్వానించారు. ప్రేమ్, రాజేందర్ సింగ్, అమిత్ చందు తదితరులు శ్రీ గణేష్ ను కలిసిన వారిలో ఉన్నారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ఎమ్మెల్సీ బొగ్గారపు దయానందును మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త చొల్లెటి రమేష్ ఆదివారం మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపి శాలువాతో ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ ఐదో వార్డు శాంతిదీప్ కాలనీలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని భోగి బండలు వేసి వేడుకలను స్థానికులు నిర్వహించుకున్నారు. బీఆర్ఎస్ నాయకుడు రావుల సతీష్తో పాటు పలువురు పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పెద్దాల నరసింహ నివాసంలో వేడుకలు సందడిగా జరిగాయి. కుటుంబ సమేతంగా వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. మిద్దెలపై, డాబాలపై పతంగులు ఎగురవేస్తూ ఎంజాయ్ చేశారు. మోండా డివిజన్ లోహియానగర్లో సంక్రాంతి పండుగ భోగి సందడి నెలకొంది. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ నివాసంలో కుటుంబ సమేతంగా వేడుకలు జరుపుకున్నారు. ఇంటి ముందు ముగ్గులు వేసి భోగి మంటలు వేశారు. సంక్రాంతి పండుగను అందరూ ఘనంగా నిర్వహించుకోవాలని ఆర్డి నగేష్ అన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.